ఇన్నాళ్ళు నన్ను చంపాలని చూసింది మా నాన్నేరా. రాత్రి పాలల్లో యాసిడ్ కలిపి నన్ను చంపాలని ట్రై చేశాడు.
అంత ప్రేమగా చూసుకునే మీ డాడీ నిన్ను చంపాలనుకుంటున్నాడంటే నిజంగా మేము నమ్మలేకపోతున్నావురా.
నేను నమ్మలేదురా, కానీ కళ్ళారా చూశాను. ఎప్పుడు ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు.
అయినా ఆస్తి కోసం తండ్రిని చంపే కొడుకుని చూసాం కానీ కొడుకుని చంపే తండ్రిని మీ నాన్నే చూస్తున్నాంరా.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఓ పని చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తే?
వద్దురా, ఆయన వాళ్ళని కూడా మేనేజ్ చేస్తాడు. హలో సంజు.
ఎక్కడున్నావు?
బాస్కిన్స్లో.
అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
One black current please.
Okay.
ఒరే అటు చూడరా, ఆ రోజు ట్రెక్కింగ్ లో నీ మీద అటాక్ చేసిన బ్యాచ్ లో వాడురా.
అవునరా, వాడే. పట్టుకోండి,
ఒరే పారిపోతున్నాడు రా, పట్టుకోండి.
పట్టుకోండి.
వెళ్తున్నాడు రా.
ఒరే వాడేరా, వాడిని పట్టుకుంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి. పదండ్రా.
అమ్మాయిని చెక్కు.
అన్నా అన్నా.
ఏంద్రా?
వాడు నన్ను చూశాడన్నా.
ఎవర్రా?
ఆడే అన్నా, Samendra.
Samarendra?
నన్ను గుర్తుపట్టి పట్టుకోపోతే తప్పించుకొని వచ్చానా?
బాస్ ఎంతో నమ్మకంతో మిమ్మల్ని సెక్యూరిటీ పెట్టి వానేసేయమంటే అక్కడ మిస్ చేసి తప్పించుకున్నారు. అరే కొన్నాళ్ళు అండర్ గ్రౌండ్ లో ఉంటారా అంటే వీడు వెళ్ళి బయట కనపడి అన్నా మనం కనపడ్డానన్నా అని వచ్చి నాకే చెప్తున్నాడు. అక్కడ తప్పించుకున్నాడు, ఇక్కడ చచ్చాడు. రాయ్! బాస్ గురించి బయట ఎవరికి తెలిసినా మీకు ఇదే గతి పడుతుంది. Mind it.
నమస్కారం అమ్మా. I'm Rutherford, school principal.
నేను వైస్ ప్రిన్సిపల్.
నేను చెప్తాను కదా, తొందరపడతావు ఎందుకు? మహేంద్ర వర్మ గారు ఉన్నారమ్మా. ఏంటి తాగుచ్చారని అడుగుతున్నావా? ఓహో, తాగుతారా అని అడుగుతున్నావా? అమ్మా కట్టుకుంటే అలవాటు లేవమ్మా.
సైకిల్కి అర్థం అది కాదండి, ఏమన్నా తింటారా అని అడుగుతుంది.
ఓహో, ఆవిడ టీ తాగుతారా కాఫీ తాగుతారా అని అడుగుతుంది. Am I right?
మీరెంత జీనియస్!
నాకు లోకానికి తెలిసిన విషయాన్ని ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తావు?
నేను చెప్పింది ఆమె ఎక్స్ప్రెషన్ గురించి సార్.
పనిచేసేదేమో నా దగ్గర, పొగిడేదేమో లోకుల్ని.
ఇంతకీ మీరు?
ఓహో, నీకు మళ్ళీ చెప్పాలి కదా. I'm Rutherford, principal of Oxford school.
ఆహా, ఈమెవరు? మీ అమ్మాయా?
She my vice principal.
ఈ వయసులో మీకు ఈ వైస్ ప్రిన్సిపల్ అవసరమా అండి?
No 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 no, she not vice principal, she wise principal.
అంటే ఆహా, సడన్ గా ఈయన బకెట్ తనేస్తే ఈవిడ ప్రిన్సిపాల్ అవుతుంటాం అంతేనా?
దాని అర్థం అది కాదు. నేను ఎప్పుడన్నా బయటికి వెళ్తే ఆవిడ ప్రిన్సిపాల్ లాగా యాక్ట్ చేస్తుందని. ఎందుకు వచ్చిన అర్థాలు కానీ బాబు ఇవి. వెళ్ళి మహేంద్ర వర్మ గారిని పిలవండి, మేము కాసేపు మాట్లాడుకుంటాం.
అలాగే అలాగే
అమ్మా, ఓ అది కాదు, అది కాదు, టీ టీ నీకు చెప్పాలి కదా. కూర్చుంటాం కూర్చుంటాం తల్లి.
రే సమర్, నేను అర్జెంటుగా బిజినెస్ పని మీద సింగపూర్ వెళ్తున్నాను. 2 రోజుల్లో వచ్చేస్తాను. నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి కదలకూడదు. నేను చెప్పేది నీ సేఫ్టీ గురించేరా, అర్థమైందా?
బావా. కింద
చూసావురా, నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. అసలు ప్రతి విషయంలోనూ నన్ను అనుమానిస్తున్నాడు. ఆఖరికి నేను ఇచ్చిన పాలు కూడా పారబోశాడు. నన్ను ఒక శత్రువులా చూస్తున్నాడు రా. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
నువ్వేం వర్రీ అవ్వకు బావా, నేను చూసుకుంటాగా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళరా.
Thank you రా.
బావా, రూథర్ఫోర్డ్ని స్కూల్ ప్రిన్సిపాల్ట కింద నీ కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఓ
నమస్కారం సార్.
నమస్తే రూథర్ఫోర్డ్ గారు, బాగున్నారా?
Thank you sir, నా పేరు కూడా గుర్తుపెట్టుకున్నారు.
భలేవారే. ఏంటి ఇలా వచ్చారు?
మా స్కూలు యాన్యువల్ డే ఫంక్షన్కి మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవటం కోసం వచ్చాను సార్.
నేను చీఫ్ గెస్ట్గానా?
అవును సార్, మా స్కూల్కి మీరెంతో డొనేట్ చేశారు, దయచేసి కాదనకండి సార్.
ఎప్పుడు?
August 28 sir, ఆ రోజు మీ బర్త్డే కూడా.
ఓ <laughs> తప్పకుండా వస్తాను.
Thank you sir, thank you very much.
It's okay.
Daddy car ఇటెళ్తుందేంటి?
పాపకు ట్రీట్మెంట్ అయిపోయిందా? అమౌంట్ ఎంతైందమ్మా?
10,000 sir.
పదండి ఇంటికి వెళ్దాం.
సింగపూర్ ట్రిప్ బాగా జరిగిందా?
అది అర్జెంటుగా ఫోన్ వస్తే ట్రిప్ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది.
ఇంకా ఎందుకు డాడ్ మోసం చేయాలని చూస్తారు? ఇన్నాళ్ళు నన్ను చంపాలని చూసింది ఆవిడ గురించేగా.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? నేను నిన్ను చంపడం ఏంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
నిజం, నువ్వు నన్ను చంపాలనుకుంది నిజం, నా మీద అటాక్ చేయించింది నిజం, పాలలో యాసిడ్ కలిపింది నిజం, నీకో సెకండ్ ఫ్యామిలీ ఉన్నది నిజం, ఇదంతా దాని గురించే చేస్తున్నావు అన్నది పచ్చి నిజం.
సమర్!
ఆగిపోయారే, కొట్టండి. చంపాలనుకున్న వాళ్ళకి కొట్టడం చాలా ఈజీ డాడ్, కొట్టండి.
రే సమర్, ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏం చెప్పినా నువ్వు అర్థం చేసుకునే స్థితిలో లేవు. ట్రై టు అండర్స్టాండ్ రా. నువ్వు అనుకున్నవన్నీ నిజాలు కావు.
ఎందుకు డాడీ నన్ను ఇంకా కన్విన్స్ చేయాలని చూస్తారు? ఇప్పటివరకు మిమ్మల్ని అర్థం చేసుకుని చాలు. ఇదంతా చేస్తుంది ఆస్తి గురించి, ఆవిడ గురించేగా. మీ సంతోషానికి అడ్డొస్తున్నానని నన్ను చంపాలనుకున్నారు కదా. ఈ ఆస్తి నాకు అక్కర్లేదు, మీకే రాసిస్తాను. ఇదంతా చూస్తుంటే ఈ ఆస్తి గురించి అమ్మని మీరే చంపుంటారు. అప్పుడు చంపాలని చూశారు, ఇప్పుడు కొట్టారు. ఇంతకు మించి మీరేం చేయలేరు డాడ్. బాయ్.
సమర్, సమర్, నా మాట విను.
సెంచరీ కొడతాను చూడండి రా.
రే బన్నీ,
ఏంటత్తా?
నీకోసం మీ ప్రిన్సిపల్ గారు వచ్చారా? నీకేదో పనిష్మెంట్ ఇవ్వడానికి అనుకుంటా. నువ్వు అయిపోయావు.
అయ్యో వచ్చేసారా? ఇంకా రాలేదు అనుకున్నా.
ఎరా బన్నీ, ఈ సంస్కారం లేని నమస్కారాలకు ఏమొచ్చలేరా?
నమస్కారం సార్.
ఏంట్రా స్కూల్ ఫంక్షన్లో వేషమేనా అన్నావుట?
అది మీ దాకొచ్చిందా సార్?
అది నా దాకా రావాలని, నేను నిన్ను వెతుకుంటూ నీ దాకా రావాలనే కదా నువ్వు పనిచేసింది.
భలే కనిపెట్టారు సార్. మీరే కదా సార్ స్కూల్లో వేషం వేస్తే సస్పెండ్ చేస్తా అన్నారు.
అప్పుడేదో ఎమోషన్లో అన్నాం బాబు. అరే ఇప్పుడు నువ్వు వేషం వేయకపోతే అసలు స్కూల్లో ఫంక్షనే వద్దంటున్నారా? ప్లీజ్ ఒప్పుకోరా బాబు.
ఏంటి సార్ వీడిని రిక్వెస్ట్ చేస్తున్నారా? వీడు కాకపోతే ఇంకెవరు లేరా?
ఎందుకు లేరమ్మా, కాకపోతే వీడు ఆ మధ్య ఒక ఛానల్లో రెండు పిట్టల కథ చెప్పి తెగ పాపులు రేపోయాడు కదా, దాంతో వీడి ప్రోగ్రాం పెట్టాలని స్కూల్ మొత్తం తెగ డిమాండు.
ఓహో.
అరే బన్నీ, నాకు తెలియక అడుగుతాను, అసలు ఎంతకే ఆ రెండు పిట్టలు ఎక్కడరా?
సార్ ఇన్ఫాక్ట్ ఆ రెండు పిట్టలు ఒక్క పిట్ట is not available yet.
ఎక్కడా ఎక్కడరా పిట్ట?
సార్, మీకు వీడి వేషం కావాలా, పిట్టల గురించి కావాలా?
వేషమే కావాలమ్మా, పిట్టలు ఎక్కడ పోతే నాకెందుకు? ఎట్లా ఒకటి కన్విన్స్ చేసి ఒప్పించు తల్లి.
ప్లీజ్ రా బన్నీ, ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు?
ఓ
ముందు సార్కి ఓకే చెప్పి పంపించు, తర్వాత నీకేం కావాలన్నా ఇస్తాను.
సరే, ప్రిన్సిపల్ సార్ కోసం కాకపోయినా నీ కోసం ఒప్పుకుంటున్నాను.
అమ్మయ్యా, ఎవరి కోసం అయితే ఏం కానీ ఒప్పుకున్నావు, thanks రా బన్నీ. బాగా ప్రిపేర్ అవ్వు,
ప్రిపరేషన్ ఉండదు, డైరెక్ట్ యాక్షనే.
నీకు ఫంక్షన్ తర్వాత ఉందిరా.
సరే సార్.
వస్తానమ్మా, వస్తానరా అమ్మా. ఇప్పుడు రెండు పెట్లు ఎందుకు గొడవలే.
రెండోది.
రా సమర్, కూర్చో. ఏంటి విశేషం?
ఏం లేదు సార్, ఆస్తిని మా నాన్న పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలి.
వాట్?
నా పేరు మీద ఉన్న ఆస్తి అంతా మా డాడీ పేరు మీదకి మార్చమంటున్నాను.
ఈ విషయం మీ నాన్నగారికి తెలుసా?
తెలియాల్సిన అవసరమూ లేదు, మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. This is my decision. ఎక్కడ సంతకం పెట్టాలో చెప్తే సంతకం పెడతాను.
ఇంత ఇమీడియట్గా అంటే కుదరదు బాబు, దానికోసం కొన్ని డాక్యుమెంట్స్ తయారు చేయాల్సి ఉంటుంది.
అవి రెడీ అవ్వగానే చెప్పండి, వచ్చి సైన్ చేస్తాను.